మీరు ఇప్పటి వరకు చిన్నార బావని ఈ విధంగా అయితే మీరు చూసి ఉంటారు. చూడండి ఒకసారి, మంచిగా సెటప్ అంతా కూడా మార్చేసాడు బావ.
సెటప్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ ట్రీ హౌస్లోనే పడుకోబోతున్నాం మేమైతే.
ఇక్కడ ఉన్నటువంటి చలి అనేది చాలా ఎక్కువ ఉంది. ఎప్పుడైతే మనము 1.5 కిలోమీటర్ల ట్రెక్కింగ్ అయితే చేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. 6:24 గంటలు అయితే అవుతుంది చూడండి.
రాజు, ఇందాక చూసిన దానికి ఇప్పటికి తేడా ఏంటి రాజు?
బావా ఇందాక చూసిందంటే మనకు తిక్కగా ఉండేది, ఇప్పుడు కాస్త అలా పలుచబడిపోయి ఇంకా ఈ సన్ రైజ్ అయింది కదా,
పలచగా అయిపోయి ఇదంతా కూడాను సర్దేసుకుంటుంది, ఇదంతా కూడా పొగ మంచు.
సన్ రైజ్ అవ్వడం వలన మొత్తం ఇంకా అలాగే ఇది ఆవిరైపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేము Vanjangi tour అయితే పెట్టుకున్నాం మన టీంతోని. మేము నలుగురు అయితే చూసేసాము. కానీ మన చిన్నర్ బాబు అయితే ఇప్పటి వరకు Vanjangi అయితే చూడలేదు. లాస్ట్ టైం అంటే లాస్ట్ ఇయర్ చిన్నర్ బాబుకు తీసుకెళ్తామని చెప్పి మాట అయితే ఇచ్చాము. అట్లానే మేము కూడా వెళ్ళి చూద్దామని ఒక కుతూహలంతోనే మేమందరం కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి వెళ్తున్నాము. మన టీం అందరూ కూడాను అక్కడ Vanjangi అయితే వెళ్ళబోతున్నాము. మీరు కూడాను ఇంతకుముందు చూసి ఉంటే కామెంట్ చేయండి. ఈ యొక్క Vanjangi అనేది మాకు బాగా నచ్చిన ప్లేసు. మా Araku ప్రాంతాల్లో మాకు ఏదైనా నచ్చిన ప్లేస్ ఏదైనా ఉందా అంటే ఈ Vanjangi. ఏమంటావు రాజు?
సూపర్గా ఉంటుంది బాబు. మనం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉండింది.
చాలా చాలా బాగుంటుంది. అక్కడ సూర్యోదయం అయ్యేటప్పుడు చూస్తే ఆ మేఘాల కొండ, ఆ పాల సముద్రం అద్భుతంగా ఉంటుంది. మరి రేపొద్దున అంటే ఉదయాన్న ఏ విధంగా ఉంటుందో మా వీడియో ద్వారా మా కళ్ళతో మీకైతే చూపిస్తాం. మీరు ఎవరైనా చూడకుంటే మాత్రం వీడియోని చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు కూడా రావాలనిపిస్తుంది ఈ వీడియో చూస్తే. మన ఛానల్లో ఒక 2 వీడియోస్ కూడా ఉన్నాయి ఈ యొక్క Vanjangi గురించి. ఎవరైనా చూడకుండా చూడండి, ఈ వీడియో కూడా చూడండి, మీకు నచ్చుతుంది. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం. మీరు ఇప్పటి వరకు చిన్నార బావని ఈ విధంగా అయితే మీరు చూసి ఉంటారు. చూడండి ఒకసారి, మంచిగా సెటప్ అంతా కూడా మార్చేసాడు బావ.
సెటప్
మంచి షర్ట్ వేసుకున్నాడు, అట్లనే మంచి ప్యాంట్ వేసుకున్నాడు, అట్లనే షూస్ కూడా మంచిగా వేసుకున్నాడు. నాకు కూడా చాలా కొత్తగా అనిపిస్తున్నాడు బావ. బావ మీరు ఎప్పుడైనా కూడా బయటకు వచ్చినప్పుడు ఇట్లానే ఉండాలి బావ. అంతే అంతే కదరా?
సూపర్గా ఉంటుంది మరి అలాగ ఉంటే.
ఓకే.
ఇంకా ఫ్రెండ్స్, సుమారుగా 3 గంటల జర్నీ తర్వాత ఈరోజు మేము రాత్రి ఉండే క్యాంపింగ్ సైట్కి అయితే మేము వస్తాము. ఇక్కడికి వస్తాం.
రాజు, ఇక్కడేనా మనం ఉండేది?
ఇక్కడే బా.
VBSS camping hub అనమాట. క్యాంపింగ్ సైట్ అయితే ఇది. ఈ రాత్రికి మనం ఇక్కడే ఉండబోతున్నాం. ఇదంతా కూడాను మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. చలి మాత్రం మామూలుగా లేదు రోయ్.
బాంబులు అయితే పేలుస్తున్నారు మా కోసం, గల welcome పలుకుతున్నట్టున్నారు ఇక్కడ.
ఏటి రాజు, చలి ఎలా ఉందిరా?
మామూలుగా లేదు బా, ఇది చాలా దారుణంగా కదా.
భయంకరంగా ఉంది కదా. మొత్తం గ్లాస్ అంతా కూడా ఐస్ అయిపోతుందిరా అది మంచు వల్ల.
చేతులు మొత్తం ఏకంగా ఇదైపోతుంది నాకు.
మేము కొద్దిగా లేట్ అయిపోయాము. అరకులోని బండి ఒకటి సర్వీసింగ్ ఇచ్చి లేట్ అయిపోయింది అనమాట. దానివల్ల అందుకోసం అని చెప్పి ఇక్కడ రావడానికి కొద్దిగా చీకటి పడిపోయింది. మేము వెళ్తూ ఉండగానే వద్దాం అనుకున్నాం, కానీ అక్కడ బాగా లేట్ అయిపోయింది. చుట్టూరు చూసారు కదా, మంచి లైట్స్తోని మంచి డెకరేట్ చేసుకున్నారయ్యా, బాగుంది.
బాగుంది కదా.
ఎందుకంటే కిందన చూసామా, అక్కడైతే ఏదో పాటలన్నీ కూడా పెట్టున్నారు వాళ్ళు, ఏదో మ్యూజిక్స్.
అమ్మ ఏదో రాత్రి మొత్తం డిస్టర్బ్ లా ఉంటుంది అలాగా, ఇష్టం ఉండదు.
అవును, కొంతమందికి అది ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు.
అవును కానీ
మాకైతే కొద్దిగా పీస్ఫుల్గా ఉంటేనే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు మేము ఉండేటువంటి రూమ్స్ అయితే మీకు చూపిస్తాము. ఇక్కడ ఏంటంటే ట్రీ హౌసెస్ అట్లాంటి, అంటే ట్రీ హట్ అంటారు, అట్లనేమో ఇక్కడ బ్యాంబో హట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. దీంతో పాటుగానే రూమ్స్ కూడా మంచిగా ఉన్నాయి. మీకు ఇంకా డీటెయిల్గా మార్నింగ్ అయితే మీకు చూపిస్తాం. మా పక్కనే ఇదిగో ఇదైతే బ్యాంబో హట్ అనమాట, బ్యాంబో హౌస్ అన్నట్టు. మనల్ని ఇద్దరు ఇక్కడ పడుకుంటారు. మనం ఏంటంటే సాధారణంగా మన ఇండ్లలోనే ఉండి అలవాటు అయి ఉంటాం కదా, ఇట్లాంటి ప్రాంతంలో వచ్చినప్పుడు ఇట్లాంటి వాటిలో ఉంటే అదొక ఫీల్ అన్నట్టు బాగుంటుంది. చల్లగా ఏంట్రా ఆ ఫీల్ని మనం మంచిగా ఎంజాయ్ చేస్తాం.
పదండి,
కిందన టెంట్స్ కూడా ఉన్నాయి చక్కగా.
ఫైర్ క్యాంప్ అవన్నీ కూడా ఇస్తారంట బా.
దీని గురించి మీకు మార్నింగ్ అయితే మీకు చెప్తాం.
ఫ్రెండ్స్, ఈ యొక్క బేంబో హౌస్లో ఒక ముగ్గురం ఉంటాము.
ముగ్గురు కాదురా, ఇద్దరే పద, ఇద్దరికి సరిపోతుంది.
<laughs> కరెక్ట్ కదా. ఆ ట్రీ హౌస్లో ఏమంచి ఒక ముగ్గురు ఉంటున్నాం అనమాట. ఇక్కడ ఇద్దరు, అక్కడ ఒక ముగ్గురు. ఒకసారి రండి, ఇక్కడ లోపల చూద్దాం రూమ్ ఎలాగుందంటే. హ్యాపీగా అయితే ఇక్కడ మాలాంటి పర్సనాలిటీ కలిగిన వాళ్ళు అయితే ముగ్గురికి పడుతుంది, కానీ అన్న వాళ్ళు ఏమంచి ఇక్కడ ఇద్దరికి ఇస్తున్నారంట.
అవునరే, బాగుందిరా అది చక్కగా.
ఒకసారి వెళ్ళి చూద్దాం.
ఓ కొద్ది వెచ్చగానే ఉంది రాజు ఇది.
అవునా?
నేను ఇది ఏమంటారు, చల్లగా ఉంటుందేమో అనుకున్నాను. ఎందుకంటే పైన చూస్తేనేమో పూరిగడ్డి, కిందన ఇదంతా కూడాను అంటే సైడ్లో బేంబో ఇవన్నీ కూడా పెట్టున్నారు కదా కలపతోని, అందుకు బాగుంది.
అవును. అవును.
కిందన మెత్తగానే ఉంది. అమ్మ బాగుందిరా.
బెడ్
మనకైతే మన పర్సనల్కి ముగ్గురు సరిపోతాం దీంట్లో కదా.
సరిపోతాం ఈజీగా.
మన గణేష్ లటలకి అయితే
<laughs>
అది. తర్వాత ఇప్పుడు మనము
ట్రీ హౌస్ దగ్గరికి వెళ్దాం పదండి.
ట్రీ హట్ పైన వెళ్ళిపోదాం. మేము అక్కడే ఉండబోతున్నాం.
ట్రీ హౌస్, ట్రీ హట్
రా రాజు. ఇక్కడ ఏంటంటే మొన్న తీసుకున్న షూస్ వేసుకున్నాం కదా, చాలా కొత్త కొత్తగా వింత వింతగా ఉంది.
శివంగ్రే
అక్కడ ఉంది ఫ్రెండ్స్ ట్రీ హట్ అనమాట.
రకరకాలుగా ఉంది.
మన భాషలోనైతే ట్రీ హౌస్ అన్నట్టు, అది చెట్టు పైన ఇల్లు అన్నట్టు అట్లా. పదా, ఈ బంతిపూలు ఇప్పుడేం చూస్తారా బాబు రాత్రిపూట.
బంతి పువ్వులు వద్దులే.
ఇక్కడైతే వాష్రూమ్స్ అయితే ఉన్నాయి చక్కగా. ఇదే కాదు, కిందన టెంట్స్కి తర్వాతనేమో రూమ్స్ కూడా మంచిగానే వాష్రూమ్స్ అయితే ఉన్నాయి.
ఇక్కడ దగ్గరికి ఒక 100 నుంచి ఒక 150 వరకు ఉంటాయంట రూమ్స్ అవన్నీ, టెంట్స్ రూమ్స్ అవన్నీ ఉన్నాయంట.
అవును,
ఓకే బా, నువ్వు ముందు వెళ్తావా నేను ముందు వెళ్ళాలా?
మీకు ఈ యొక్క రూమ్స్, ఈ యొక్క VBSS కదా, VBSS ఇది అంతా కూడా క్యాంప్ సైట్ యొక్క అడ్రస్ కానీ ఇదంతా కూడా మీకు నేను పిన్ చేస్తాను, లేకుంటే కిందన మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మంచి డిస్కౌంట్ కూడా ఇస్తారు, మర్చిపోద్దు. మీరు ఎవరైనా వస్తే కనుక మాట్లాడే ముందుగానే మనల గురించే.
ఓకే
1 2 3 4 5 6 ఏదో మిస్ అయింది లెటర్, ఇది నంబర్.
గో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక్కడ కూడా చాలా చక్కగా మంచిగా ఉంది.
బాగుంది ఇది కూడా. ఇక్కడ నేను ఒక్కనే పడుకుంటాను బ్రో.
మనము నేలకి కొంత ఎత్తులో ఉన్నాం.
ఎత్తులో
ఇక్కడ చూడండి, ఇదిగో రాజంటే ఇక్కడ పడుకుంటాడు ఇక్కడ.
ఇదే అంది ఇది బా రండి బా, లోపలికి వెళ్ళేసి బ్యాగులో అవన్నీ పెట్టేద్దాం.
మరి ఏది అన్నావు కదరా, పద పెట్టేసేయండి, పద చిన్నబాబు గారు పెట్టేయండి.
బామర్ది.
చూసి తీయండి రా, నేను ఇది ఇప్పలేకపోతున్నాను, తొడుక్కోలేకపోతున్నాను.
తీస్తున్నాను గురాకు.
ఏంటివి ఏనుగు కాళ్ళలో ఉన్నాయి ఇవి.
ఎవరికైనా దానం చేస్తా పోనీ.
ఎన్ని రోజులు ఏంటంటే అది ఏమంటారు అది, స్లిప్పర్స్తోని తిరిగాం కదా.
చప్పలు చేసుకున్నావు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే పెట్టేద్దాం ఇవన్నీ కూడాను.
సుమ్ది.
మనం తీసుకొచ్చిన సామాన్లు అయితే ఇది చిన్నారు కూడా తీసుకొచ్చారు. పెట్టేయండి అలాగా. మేము వస్తూ వస్తున్న అక్కడి నుంచి వాటర్ బాటిల్ కూడా తీసుకొస్తున్నాం.
ఇక్కడ ఎవరెవరు పడుకుందాం రాజు?
నువ్వు నేను మన ఇద్దరు.
చిన్నారబాబుని తీసుకుందాం. చిన్నారబాబు గారు ఓకే కదా?
ఓకే బామర్ది.
ఓకే,
ఓకే కదా అన్న నీకు?
ఓకే.
ఓకే.
మీరు అక్కడ సావంటారు ఇద్దరు. ఓకే
మేము ఇక్కడ ముగ్గురు చేస్తాం, మీరు అక్కడ ఇద్దరు చావండి. రేపు ఉదయానికి న్యూస్లో రాకూడదు మీరు చూడండి.
సరే పదండి, మరి ఫ్రెష్ అప్ అయిన తర్వాత అప్పుడు పూజా కార్యక్రమం ప్రారంభిద్దాం.
పదండి తొందరగా తలస్నానం చేద్దాం. ఫ్రెండ్స్ మేమైతే ప్రెసప్ అయిపోయాము. ప్రెసప్ అయిపోయిన తర్వాత ఇదిగో మేమైతే ఇప్పుడు భోజనం అయితే చేస్తున్నాము. మేము ఇక్కడ తీసుకోలేదు, ఇక్కడ కూడా దొరుకుతుంది భోజనం అంటే. మేము ఒకసారి వచ్చినప్పుడు అయితే బాగా ఇబ్బంది పడ్డ ఫుడ్ కలిసి, అందుకని చెప్పి మేము పాడేరు నుంచి అలాగొచ్చాం కనుక పాడేరు తీసుకున్నాం. ఇలాగొచ్చి ఇక్కడైతే తింటున్నాం ఇప్పుడు తీసుకొచ్చి.
మీరు ఎవరైనా కూడా బయట నుంచి ఫుడ్ ఏదైనా తీసుకురావాలంటే కూడా తీసుకురావచ్చు, లేదంటే ఇక్కడ వచ్చి మేము ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం అంటే కూడాను దొరుకుతుంది అనమాట.
అంటే బయట దొరికేదానికంటే ఇక్కడ కొద్దిగా 5-10 ఎగస్ట్రా ఉంటుంది. లాస్ట్ టైం అనుకుంటా మనము Lambasingi వెళ్ళినప్పుడు 30 రూపాయలు వాటర్ బాటిల్ 50 రూపాయలు కొన్నాము.
మరి
ఇక్కడ 120 ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏమో అక్కడ 250. రూమ్ రూమ్ బాయో గట్టిగా చదివించారు.
సిస్టమ్ పాడైపోతుంది.
ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేసాము. ఇప్పుడు కాసేపు ఉయ్యాల ఊగుదామని ఉయ్యాల దగ్గర వచ్చాం. బాగుంది, మీరు కూడా ఊగుతారు బా?
ఊగంరా మేము,
పర్లేదు అయితే మేమే ఊగుతాం,
ఊగంట్రా.
తాగి ఊగుదాం, ఊగి తాగుదాం.
తాగుదాం.
ఆ డైలాగ్ నువ్వు చెప్పాల్సిందే నాయన, నిజంగానే.
యా
నువ్వు కూడా ఎక్కుతావా?
చూద్దాం చూద్దాం.
ఎక్కండి, స్పీడ్గా వెళ్ళాలా 108కి.
సిగ్నల్ కూడా లేదు ఇక్కడ.
బామర్ది నువ్వు వదిలే, బామర్ది ఇక్కడ నువ్వు వదిలే,
దా వెనక వెనకదా,
వెళ్ళండి రా. అరే స్పీడ్ స్పీడ్
పట్టుకో నువ్వు.
వెనక వెనకదా,
స్పీడ్ పుష్.
ఓకే
ఇదేంటి అట్లా అవుతున్నారు, వంకర టింకర్ అవుతుంది.
వెనక వెనక రండిరా అంటే
కాలు దించకు బా, కాలు
ఊగురా రాజు గట్టిగా.
నీకేం తెలుసుది
దించకు బా.
అది
ఏంటి?
చాలు చాలన్నా.
కొద్ది గట్టి స్పీడ్గా రండి రా.
ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేశాక క్యాంపైర్ అయితే పెట్టుకున్నాం ఇక్కడ. ఇదిగో అన్న వాళ్ళు అయితే మాకు క్యాంపైర్ అయితే పెట్టించారు. ఎలాగుంది బా?
వేడి ఉందిరా.
వేడి ఉందిరా.
మరి క్యాంప్ ఫైర్ ఎలా ఉందిరా అంటే వేడిగా ఉండకపోతే ఎలా ఉంటుంది బా?
వేడిగా ఉంది.
క్వశ్చన్ అనేది మంచిగా లేదు తమ్ముడు, క్వశ్చన్ అనేది మంచిగా ఉండాలా?
Straight forward bro.
మరి నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం అదేనా? చెప్పండి సార్, ఇంకో క్వశ్చన్ చెప్పండి సార్.
మీకు ఇక్కడ చలి ఎలాగుంది బా? ఇక్కడ చలి ఎలాగుంది?
చల్లగా ఉంది.
నెక్స్ట్ క్వశ్చన్
ఏంట్రా పిల్లలు అంటున్నావు?
మళ్ళీ అడుగు, నేను చెప్తాను. నెక్స్ట్ క్వశ్చన్ అన్న చెప్తాను.
మేము అడగామయ్యా అలాంటి క్వశ్చన్స్, మాకు రావు కదా అట్లాంటివి. మీరు కూడా ఎంతసేపు అని మీ ప్రాంతంలో ఉంటారు, రండి మీరు కూడా ఇట్లాంటి ఎత్తైన ప్రాంతంలో వచ్చి ఒక మంచిగా ఈ యొక్క ప్రకృతిని ఆస్వాదించండి. మీకు కూడా కొత్తగా ఉంటుంది, చిల్లైనట్టు ఉంటుంది. ఇట్లాంటి ప్రాంతాల్లో వచ్చినప్పుడు మనకు ప్రశాంతత అనేది ఉంటుంది.
ప్రశాంతత, ఆ స్ట్రెస్ అనేది విడిచిపెట్టి మామూలు ఇంకా అన్నీ మర్చిపోతాం కదా, ఫ్రీగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం చాలానే అయిపోయింది. ఇప్పుడైతే మనం పడుకుని పోదాము. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూడండి రా, 9:53 నిమిషాలు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బాగారా రెండు మరి మధ్యాహ్నం అంటే పడుకుని పోదాం.
బాగుంది.
ఏంటి బావ నీకు వాళ్ళు ఇంత పొట్టు కనిపిస్తున్నాయి?
పుట్టి పడతాను కదా.
పొట్టుడు కదా.
ఆడేటి ఇలా ఉండా అట్లా ఉన్నాడు.
నా కాలుకి స్పర్శ లేదు ఫ్రెండ్స్, చలికి చచ్చిపోయింది. సరే ఫ్రెండ్స్ అందరికీ బాయ్, గుడ్ నైట్.
కాదురా ఆపరా, నువ్వు ఇంకా తీస్తుంటావు నైట్ అంతా.
కెమెరా మ్యాన్ ఎందుకు చెప్పు.
కెమెరా ఆఫ్ చేసి పడుకో
మీరు ఎలా మాట్లాడుతూనే ఉండండి, నేను తీస్తూనే ఉంటాను.
పడుకోబా, ఆడ పని లేదు.
ఫ్రెండ్స్ మేమైతే లేచాము. ఇక్కడైతే తెల్లారిపోయింది. టైం వచ్చి చూడండి ఇప్పుడు 4:19 అవుతుంది, దగ్గర 20 అవుతుంది అనమాట. మాకంటే అందరు ఫ్రెండ్స్ దగ్గరికి ఒక 2 గంటల నుంచి గమనిస్తాం, అందరు బర్ర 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 వెళ్ళిపోతున్నారు. మేమేమో చేద్దాం.
ఆపండ్రా ఆపండ్రా అంటే కూడా ఆపట్లేదు ఆర్టీసీ. అదేరా మనోళ్ళు.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు కొండ దిగుభాగాన అయితే ఉన్నాము. ఇప్పుడేమంచి టైం చూడండి 4:54 అయితే అవుతుందన్నమాట. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్లు కొండ అయితే ఎక్కాలన్నమాట ఇక్కడ నుంచి ఆ పైకి వెళ్ళడానికి.
వెనకాల షాప్స్ కూడా ఉన్నాయి.
అవును
ఇంకా కొంతమంది అయితే ఇంకా తీయలేదు చలికి.
తేలు
ఇక్కడ ఉన్నటువంటి చలి అనేది చాలా ఎక్కువ ఉంది. ఎప్పుడైతే మనము 1.5 కిలోమీటర్ల ట్రెక్కింగ్ అయితే చేద్దాం, కదులుదాం.
ఈ కొండ మొత్తం ఇంకా Vanjangi కొండను ఒక ఊపు ఊపుదాం.
2 సార్లు ఎక్కాము, అధిరోహించాం. ఇప్పుడు మూడోసారి అధిరోహించబోతున్నాం. మామూలు కాదు, ఎవరెస్ట్ శిఖరం. ఇప్పుడు అన్న 1.5 కిలోమీటర్ ఉంటుంది అన్న. పైన మాత్రం నెలవంక అయితే కనిపిస్తుంది మంచిగా,
నెలవం కాదు బ్రో, అదే సూర్యుడు వస్తాడు అనుకున్నాను. గద్దం చూసాను ఒకసారి, ఇందాక అనుకోకుండా చూసానా, అక్కడ వరకు వస్తాడు అనుకున్నా.
నెలవంక అది. కానీ ఇక్కడ ఇలా వెళ్తుంటే పాత రోజులు అయితే గుర్తుకొస్తున్నాయి మాకైతే.
అవునవును, ఏం మారలేదు ఆ 3 సంవత్సరాల కింద.
ఏం మారలేదు, మార్పు లేదు. కాస్త అధికారులు స్పందించండి అయ్యా, ఈ రోడ్ని మంచిగా చేయండి. ఎందుకంటే ఇంత మంచిగా టికెట్స్ తీసుకుంటున్నారు, ఆ టికెట్తో వచ్చినటువంటి డబ్బులతోనే ఇక్కడ రోడ్లైనా మంచిగా చేపించండి.
అవును,
ఇది ఏంటంటే మేము కూడా ఇక్కడ వాళ్ళమే, మేము కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే. ఇక్కడ చూస్తే మాకే బాధ అనిపిస్తుంది ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడాను. మేము సుమారుగా దీంతో పాటుగానే 3 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి రోడ్డు పరిస్థితి అయితే అట్లానే ఉంది. ఎంత డబ్బులు పెట్టి మరి ఇదంతా ఖర్చులు పెడుతున్నారు, అసలు అది ఏటో మరి తెలియట్లేదు.
ఆ రోడ్డు ఎక్కడికక్కడ ఎలాగ ఉంది. ఇదంతా టూరిస్ట్ ప్లేస్, ఒక దగ్గర నుంచి రారు కదా మనకు.
ఇంత మంచి టూరిస్ట్ ప్లేస్, ఇంత మంచి పర్యాటక ప్రాంతమై ఉండి కనీస వసతులు కానీ కనీస రోడ్డు మంచిగా లేకపోతే ఏట్రా ఇది పరిస్థితి.
మరి గవర్నమెంట్ బడ్జెట్ లేక లేకపోతే ఇంకా మధ్యలో పని చేసేవాడా?
మళ్ళీ ఇక్కడ పెద్ద పెద్ద అధికారులు వస్తారు, తర్వాత రాజకీయ నాయకులు కూడా వస్తున్నారు ఇక్కడ. ఇదంతా చూసి కూడా చిన్నది చలనం కూడా అనిపించట్లేదు మన వాళ్ళకి. ఇక్కడ ఏంటంటే మధ్య మధ్యలోనే డస్ట్బిన్స్ ఏర్పాటు చేస్తే వస్తున్న వాళ్ళు వాటర్ బాటిల్స్ కొనుక్కుంటున్నారు, అవన్నీ తీసుకొచ్చి చక్కగా అక్కడ డస్ట్బిన్స్లో వేస్తారు. ఆ డస్ట్బిన్స్ కూడా లేవు.
ఎక్కడ
కిందనేమో చిన్నగా ఏదో అది కల్వర్ట్లు అటు వేస్తున్నారు, అంతే తప్ప ఏమీ లేదు, మార్పు లేదు. ఇది అసలు సీజన్ వచ్చినప్పుడు మంచిగా తయారు చేస్తే బాగుంటుంది.
మరి అక్కడికి వచ్చి
ఈ క్లిప్స్ వచ్చిన తర్వాత కొందరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెడతారు, కొంతమంది రాజకీయ నాయకులు భక్తులు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు అయితే ఉంటారు.
అవునవును
మేము ఏ గవర్నమెంట్ని సపోర్ట్ చేయట్లేదు, ఏ గవర్నమెంట్ని మేము ఏమంటారు కించపరచట్లేదు, మా అభిప్రాయం అది కాదు. ఏదైనా కూడా ఇక్కడ ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం కాబట్టి దాంట్లోని భాగంగానే ఇదంతా కూడా చెప్తున్నాం తప్ప వేరేది కాదు. దయచేసి అధికారులారా, ఐటీడీఏ అధికారులు కూడాను, ఎందుకంటే దీంట్లో ఐటీడీఏ పాత్ర కూడా ఉంది, అట్లానే రాజకీయ నాయకులు కూడా దీన్ని స్పందించి ఒక మోటోగా తీసుకుని మంచిగా చేపించండి, మన రోడ్స్ అన్ని కూడా మంచిగా చేపించండి.
అవునవును.
దయచేసి ఎవరైతే పర్యాటక శాఖ మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పందించాలని మా చిన్న యూట్యూబ్ ఛానల్ తరఫున కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్ మొత్తానికి నడిచి నడిచి కొండపైకి అయితే వస్తాము. ఇక్కడ నుంచి ఆ పీక్లో మనం వెళ్తాం కదా పాయింట్, వ్యూ పాయింట్కి, అక్కడికి వెళ్ళాలంటే కనుక ఒక అర కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది.
మా వెనకాల కొండ దిగువన చూడండి, అలాగా పైకి రోల్ అవుతుంది. అదేంటంటే లైట్స్ కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఎక్కేటువంటి వాళ్ళే, ట్రెక్కింగ్ చేసే వాళ్ళే, ఆ కొండపైకి ఎక్కే వాళ్ళందరూ కూడా. రాజన్న
చెప్పన్నా.
చెప్పన్న ఏడు సంగతి?
ముక్కు నుంచి ఏదో వాటర్ వస్తుందన్న.
అందరు కూడాను వీడియోలోనే రాజు బ్రో రామ్ బ్రో అంటుంటే మీరిద్దరు బాబా మృదులా ఇంతకు అన్నదమ్ములా ఏట్రా మాకు ఏదో ఒకటి చెప్పి సావండ్రా అంటున్నారు అందరూ.
అవునా? ఈరోజు దానికి తెలిసేద్దామంటావా?
చెప్పు.
ఫ్రెండ్స్ మేమైతే కనుక బావ బామర్ది అనమాట ఇద్దరు.
కాకపోతే ఒక్కొక్కసారి ఇట్లా బ్రో అనేస్తుంటాం. బ్రో అంటే బ్రదర్ ఇన్ లా అని అనమాట మా భాషలో.
అదే
బ్రో అంటే మీరు బ్రదర్ అనుకుంటారు, కాదు.
ఫ్రెండ్స్ కొండ అయితే ఎక్కుతున్నాం. ఒకసారి చూడండి ఎంత స్లోప్ ఉందంటే ఇక్కడ నుంచి, మామూలుగా లేదు, రాళ్ళు బండరాళ్ళు అనమాట.
పదరా అక్కడ నుంచి జారిపోయామనుకో అప్పుడు మనకు దొర్లుడు ఘర్షణ అనేది ఉపయోగపడుద్ది.
చాలా కష్టంగా ఉంది
చూసారు కదా ఎంత డౌన్ ఉందనేది, వామ్మో భయంకరంగా ఉంది. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు సిటీ అయితే క్లియర్గా కనిపిస్తుంది. అదే మా పల్లెటూరు సిటీ అనమాట. మొన్న ఉన్నటువంటి బేస్ పాయింట్ అదే. కిందనే ఇవన్నీ కూడా ఉన్నాయి, క్యాంప్ సైట్స్, తర్వాత ఇదంతా కూడా.
ఫ్రెండ్స్. మేమైతే కొండపైకి అయితే వస్తాము. ఇక్కడ రావడానికి మాకైతే టైం వచ్చి 5:30 టైం అయితే అవుతుంది. ఒకసారి చూడండి మా ముందర ఏ విధంగా ఉందో ఈ యొక్క పాల సముద్రం అనేది మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు.
ఇంకా తెల్లారుతుంది, సన్ రైజ్ అయిన తర్వాత ఇంకా మంచిగా కనిపిస్తుంది మా రాజా.
ఒకసారి ఇంకా మంచిగా కనిపిస్తుందేమో.
చూడండి ఇదిగో మీకు మా కళ్ళతో పాటు ఏమంటారు అది, మా కళ్ళతో కాదు కానీ ఈ యొక్క కెమెరాలో మంచిగా కనిపిస్తుంది.
కరెక్ట్గా మనం సన్ రైజ్ అయ్యే దగ్గరికి వచ్చాము.
బాగుంది. వెనకాల లైటింగ్స్ లాగా, తర్వాత సన్ రైజ్ వచ్చే దగ్గర అయితే మంచిగా కనిపిస్తుంది కలర్గా.
ఇదిగో బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది, మనోడు తిప్పుతున్నాడు. ఇదంతా కూడాను తెల్లారిన తర్వాత ఇంకా మంచిగా కనిపిస్తుందేమో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 2 నిమిషాలు తక్కువ 6 గంటలు అయితే అవుతుంది. ఇప్పుడైతే కాస్త మారిపోయింది వాతావరణం అంతా కూడాను. అక్కడ ఇక్కడ చూడండి ఎడమ వైపు ఆ పొగ మంచు అనేది ఇట్లా లేస్తూ కిందికి జారుతుంది.
ఆ కొండ నుంచి అలాగే ఏదో బొగరి పండు దిగుతున్నట్టుగా.
జలపాతంలో వాటర్ ఫాల్స్లా అలా జాలవారుతున్నట్టు కనిపిస్తుంది మాకైతే. కొండలు అయితే మాత్రం నిజంగా పిచ్చి పీక్స్ అనమాట, సూపర్గా కనిపిస్తున్నాయి.
చాలా బాగుంది.
చాలా మంచిగా ఏ కొండకి ఆ కొండ అట్లా విడివిడిగా చాలా చక్కగా కనిపిస్తుండొచ్చు మీకు ఇప్పుడు ఈ యొక్క వీడియోలోని. మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కానీ మేము ఉన్నటువంటి ఈ యొక్క పీక్లోనే చలి మాత్రం చంపేస్తుంది బాబు, భయంకరంగా.
మామూలుగా లేదు ఇది,
చూసారా కిందన మొక్కలు అంటే ఈ యొక్క ఈత మొక్కలు ఇవన్నీ కూడాను కదిలిపోతున్నాయి ఆ చల్లటి గాలి తీవ్రత వల్ల. ఇదంతా కూడా చూడండి, ఇదిగో ఈ వెనకాల అయితే మాత్రం ఇంకా సూపర్ మ్యాడ్ మ్యాక్స్ సూరి సెగ అయిపోయింది ఇక్కడ.
మామూలుగా లేదు. అంతే. ఇక్కడ ఎంతమంది వచ్చారంటే ఇంకా వెనకాల స్టార్టింగ్ పాయింట్లో మాత్రం చాలా మంది ఉంటారు.
అవును, ఇది ఎండ్ పాయింట్, అది అక్కడ స్టార్టింగ్ పాయింట్ అది.
ఎండ్.
అక్కడ జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు, ఇక్కడ తక్కువ. కానీ ఇక్కడైతే చాలా చాలా బాగుంది. ఒకసారి రారా గణేష్, అక్కడికి వెళ్దాం మనం. రారా రాజు,
పదండి పదండి, పద పద. చూడు బాయ్, రాయి నుంచి ఇలా నడుచుకొని వెళ్తుంటే
భలేగుంది.
కానీ చేతుల్లో మాత్రం గ్లౌజెస్ లేకపోతే మాత్రం చేతులు ఏం పని చేయట్లేదు.
అందుకని చెప్పి ఇదిగో తీసుకొచ్చాను సరుకు, మామూలు సరుకు కాదు, సవక సరుకు.
చదివించావు కదా బాగానే. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూస్తే కనుక
సూపర్ సూపర్. మీరు కూడా రండి ఇక్కడ వంజంగిలో రండి, మంచిగా ఆస్వాదించండి ఈ ప్రకృతిని, చక్కగా చిల్లవండి ఈ చలికాలంలోనే. Araku అంటే మీకు ఇదే గుర్తు రావాలి, Vanjangi అంటే.
ఒకసారి చూడండి వెనకాల ఎలాగుందో.
చూడండి ఇదిగో కిందన కొండలు కాసేపు పోయిన తర్వాత ఇక్కడ సన్ రైజ్ పడిన తర్వాత కొండలను కూడా చాలా మంచిగా కనిపిస్తాయి. రెడ్ లైట్ ఇట్లాగా మెరుస్తూ ఆరెంజ్ కలర్లో చాలా మంచిగా కనిపిస్తాయి. అక్కడైతే మాత్రం తిరుగులేదు. కొద్దిగా జూమ్ చేయరా చూడు, ఏదో పువ్వులా కనిపిస్తుంది అది ఎలాగా.
భలేగుంది అక్కడ.
నువ్వు అంత స్పీడ్గా జూమ్ చేస్తే ఏంట్రా అది. ఒకసారి చూడండి ఇదిగో చుట్టూరంతా కూడాను. నిజంగా మా కళ్ళతోనైతే మేము అది ఏమంటారు వర్ణించలేకపోతున్నాం అనమాట.
అవును,
మీకు ఏ విధంగా కనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఏదైనా కూడాను మీరు కెమెరాలో చూడడం వేరే, ఇక్కడ వచ్చి మీరు చూడడం అనేది అది ఒక వేరే లెవెల్ అన్నట్టు.
మనం స్టార్టింగ్లో ఫస్ట్ టైం వచ్చాం చూడు, ఆ సారికి ఈ సారికి భలేగా ఉంది.
చుట్టూరంతా కూడాను.
ఇంకా అప్పుడు కూడా సేమ్ ఇలానే మనకు పొగమంచు అనేది భలేగా ఉండింది.
అవును,
ఈసారి కూడా బాగా వచ్చింది.
ఇక్కడ ఏంటంటే రాజు, ఇక్కడ మనం ఎప్పుడు వచ్చినా కూడా డిసప్పాయింట్ అనేది ఉండదు, అంటే డిసప్పాయింట్మెంట్ అనేది చేయదు.
అవును, వంజంగిలో.
సో నిరాశ అనేది చందము, అంత మంచిగా ఉంటుంది ఈ వింటర్లోనైతే. ఇక్కడ సమ్మర్లో వీటిలో అయితే మాత్రం అసలు రాకండి, ఇక్కడ ఏం బాగోదు.
అవును, డిసెంబర్ మధ్య నుంచి ఇంకా ఇటు ఇంకా కొద్దిగా బాగానే ఉంటుంది. డిసెంబర్ మధ్య అటు నుంచి కొద్దిగా ఇంకా అప్పుడప్పుడు ఉంటుంది.
అవునా, కానీ కింద ఉన్నటువంటి పొగ మంచు మాత్రం భలే జాలవారుతుంది.
ఇక్కడ నుంచి
మీకు టైం ల్యాప్స్లో కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఏమంటారు, అది మంచిగా రికార్డ్ అవుతుందో లేదో మాకు కూడా తెలియట్లేదు. అది పూర్తిగా రికార్డ్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. 6:24 గంటలు అయితే అవుతుంది చూడండి. సన్ రైజ్ అయితే ఇప్పుడు మంచిగా వస్తుందన్నమాట.
ఆ లేలేత సూర్యకిరణాలు ఆ పొగ మంచు పైన పడినప్పుడు మంచిగా కనిపిస్తుంది రాజు.
అవును, ఆ కొండల నుంచి జాలువారుతున్న పొగ మంచు, ఆ సూర్యకిరణాలు చూస్తున్నా కదా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి అంటే చాలా బాగా కనిపిస్తుంది.
ఇదిగో చూడు, చాలా బాగుంది. కానీ ఆకాశం కొద్దిగా మబ్బుగుంది రాజు.
అవును, కాస్త డల్నెస్ వచ్చింది.
అవును, ఇదంతా కూడా బయటకు వచ్చిన తర్వాత చూడాలి ఏ విధంగా ఉంటుంది అనేది.
మరి ఏమైందో ఏంటో మరి.
చూసారా, ఇదైతే చిన్ని బుల్లి కొండ అన్నమాట. ఇక్కడ ఏమున్నాయో చూద్దాం, ఏమైనా జంతువులు కనిపిస్తాయా లేదో.
పక్షులు కనిపిస్తాయి కదా, కీటకాలు ఏమైనా.
అదేంటి జతిన్ గడ కనిపిస్తున్నాడు, ఆడేనా?
ఆడే ఆడే.
చెట్టెక్కున్నాడు.
ఆడేమో చూడండి, నాతో పాటు వచ్చినట్టున్నాడు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా కళ్ళతో చూస్తారు కదా, ఇప్పుడైతే డ్రోన్తో చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే 7:25 అయితే అవుతుంది. మేము ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు వరకు చూస్తారు కదా, మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. వెనకాల చూస్తుండొచ్చు, వెళ్ళే ముందు ఒకసారి చూసేసేయండి ఏ విధంగా ఉంది అనేది. రాజు, ఇందాక చూసిన దానికి ఇప్పటికి తేడా ఏంటి రాజు?
బావా ఇందాక చూసిందంటే మనకు తిక్కగా ఉండేది, ఇప్పుడు కాస్త అలా పలుచబారిపోయి ఇంకా ఈ సన్ రైజ్ అయింది కదా,
పలచగా అయిపోయి ఇదంతా కూడాను సర్దేసుకుంటుంది, ఇదంతా కూడా పొగ మంచు.
సన్ రైజ్ అవ్వడం వలన మొత్తం ఇంకా అలాగే ఇది ఆవిరైపోతుంది.
అవును, పైగా ఏంటంటే కిందన కొండలు కూడా ఎండ తగలడం వల్ల చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ జనాలు కూడా తగ్గిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
బాగుంది.
మేము కూడా ఆ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి, అక్కడైతే సన్ అయితే ఉన్నాడు, తర్వాత కిందన అదంతా కూడాను తెల్లగా కనిపిస్తుంది, ఆ యొక్క సన్ రైజ్ పడుతూ ఇదంతా కనిపిస్తూ.
కాదు, పైనున్న మనకింత చలి ఉంటే ఆ కిందన పొగమంచు కిందన ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పు.
ఒకసారి పైన చూడండి, మన వాళ్ళు అయితే అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. పైగా ఏంటంటే ఇది వీకెండ్ అయితే కాదు, మేము చేసేది మంగళవారం రోజు, అందుకోసం అని చెప్పి తక్కువ జనాలు అనమాట ఇక్కడ. మంగళవారం రోజు, బుధవారం రోజు, సారీ బుధవారం రోజు మేమైతే ఇది షూట్ చేస్తున్నాం వీడియో అంతా.
ఇది బుధవారం రోజు.
ఇదే వీకెండ్ అయితే మాత్రం జనాలు అయితే చాలా ఎక్కువ ఉంటారు.
Friday to Saturday Sunday ఆ 3 రోజులు
అవును, ఈ 3 రోజుల్లో జనాలు అయితే చాలా రద్దీ, జనాల రద్దీ అయితే ఉంటుంది అనమాట చాలా ఎక్కువగా. మీరు తాగరా?
పొద్దు తాగలేను నేను ఇంకా.
ఇదేంటి ఇంత చల్లగా అనిపిస్తుంది? ఇది కాఫీ చల్లగా ఉందా లేదా వాటర్ చల్లగా ఉందా?
వాతావరణం.
తమ్ముడు భయంకరంగా ఉంది రోడ్ అంతా. ఇది ఏటి రాళ్ళు.
ఫ్రెండ్స్ మేమైతే వ్యూ పాయింట్ నుంచి మేము ఉండే యొక్క క్యాంపింగ్ హబ్ దగ్గరికి అయితే వస్తాము, సైట్ దగ్గరికి అనమాట. చూసారు కదా వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. దీని యొక్క డీటెయిల్స్ అంతా కూడాను మీకు స్క్రీన్ పైన అలానే డిస్క్రిప్షన్లో కూడాను ఇస్తాం, ఒకసారి చెక్ చేయండి.
మాకైతే మంచిగా నచ్చింది కదా రాజు ఈ యొక్క క్యాంపింగ్ హబ్, ఈ యొక్క టెంట్ అంటే ఈ యొక్క క్యాంపింగ్ సైట్ అంతా కూడాను బాగుంది.
చాలా బాగుంది. బాగుంది ఇక్కడైతే.
అంత నీట్గా ఉంది, తర్వాత ప్రశాంతంగా ఉంది. పైగా ఇక్కడ నుంచి చాలా దగ్గర అక్కడికి,
మనం దారులు అడిగిన వాటికంటే ఇక్కడ కొద్దిగా రీజనబుల్గా కొద్దిగా మంచిగా
రీజనబుల్గా ఉంది, తక్కువ రేట్ అనమాట, బాగుంది.
రూమ్స్ కూడాను మనకు చాలా రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. దగ్గరికి 150 నుంచి 200 రూమ్స్ దగ్గరికి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్ ఇదైతే బేంబో హట్ అనమాట. ఇది కూడా రూమ్లో అయితే చాలా బాగున్నాయి. మన గణేష్ లక్ష్మణ మంచి పడుకున్నారు. ఎలా ఉంది బాబు లోపల పడుకున్నారు కదా?
లోపల లోపల బాగుంది, బాగా నిద్ర బాగా వచ్చింది.
మా వెనకాల ఉన్నది అయితే ట్రీ హట్, మనం రాత్రి పడుకున్నది ట్రీ హౌస్ అనమాట. దాంట్లో కూడా చాలా బాగుంది కదా రాజు.
బాగుంది అక్కడ కూడాను బెడ్స్ అవన్నీ కూడా ఎంత బాగున్నాయి.
మేము ముగ్గురం పడుకున్నాము, అది కూడా చాలా అందంగా ఉంది. ఇదైతే ఇద్దరికి సరిపోతుంది కదా రాజు.
మన వీడియోస్ ఇదైతే ఇద్దరికి సరిపోతుంది. ఇంకా ఉన్నాయంట ముగ్గురు నలుగురికి ఐదుగురికి కూడా ఇలా సరిపోతాయి అనేసి అన్నారు అతనైతే.
బయట అయితే ఏంటంటే గడ్డి పైన ఉంటుంది రాజు, దానివల్ల ఒళ్ళు నొప్పులు వస్తాయి.
అవును వచ్చేస్తాయి.
కానీ ఇది ఇక్కడ ఏంటంటే సిమెంట్ ఇదే అయితే ఉందన్నమాట, దీనిపైన పెట్టారు, చాలా బాగుంది.
ఇదిగో ఈ విధంగా అయితే ఉంది లోపల చూడండి.
ఇదిగో
ఇక్కడైతే మిట్టి హౌసెస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నాం అంటే మీరు ఎవరైనా వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మన వాళ్ళు కూడా అడుగుతుంటారు కదా మన సబ్స్క్రైబర్స్, అందుకోసం అని చెప్పి.
అవును అవును. అయినా ఇక్కడ నుంచి మనకు వ్యూ పాయింట్ కానీ చాలా దగ్గరగా ఉంటుంది.
అది కూడా ప్లస్ పాయింట్. ఇక్కడ నుంచి చాలా దగ్గర అది Vanjangi క్లౌడ్ ఫార్మేషన్ అయినటువంటి ప్లేస్ అంతా కూడా చూడండి. ఇదిగో బెడ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడైతే అసలు చలి అనేది లేదు రాజు,
బాగుంది కదా లోపల
చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా సూపర్.
పెంకుటిల్లు, ఏదో మన పల్లెటూరు గుర్తుకొచ్చింది చూస్తే
మండలాటోలో అయితే ఒక ఐదుగురు పడుకోవచ్చురా దీనిపైన.
కదా. ఫ్రెండ్స్ ఇవైతే ఆర్మీ టెంట్స్ అంట. మేము కూడా ఇప్పుడు చూడలేదు. మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నామంటే మీకు నచ్చితే కనుక ఇక్కడ వచ్చి ఉంటారనేసి అనమాట. ఒకసారి చూడండి,
వేరే ఉద్దేశం అయితే కాదు. చూడండి ఇదిగో చాలా బాగుందిరా
ఈ విధంగా అయితే ఉంది. ఓ ఒక దగ్గరికి ఒక 6-7 పడు.
చాలా మంది పడుకోవచ్చు ఇక్కడ.
కదా, సూపర్. ఒక ఫ్యామిలీ మొత్తం కూడా సరిపోతుంది ఇక్కడ తీసుకుంటే.
అవునవును.
ఇప్పుడైతే రూమ్స్ అయితే చూద్దాం. ఇవి కూడాను చాలా బాగున్నాయి. అట్లానే ప్రతి రూమ్కి వైఫై అయితే ఉంది చూడండి, ఇక్కడ ఫ్రీ వైఫై అన్నట్టు. మీకు కావాలంటే వైఫై కూడా వాడుకోవచ్చు.
అటు సైడ్ బాత్రూమ్లు కూడా ఇచ్చారు బా ఇక్కడ
ఇది వాష్రూమా? ఓకే, ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి.
వాష్రూమ్.
మేమేదో చూపిస్తున్నాం కదా అని చెప్పి మీరు రావాలని కాదు, మీకు నచ్చితేనే ఇక్కడ ఉన్నటువంటి రేట్స్ కానీ ఇదంతా కూడా బాగుంది అనుకుంటేనే మీరు అయితే ఇక్కడికి రండి. మిగతా వాటిని కూడా మీరు కంపేర్ చేయండి. కంపేర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మంచిగా అనిపిస్తే ఇక్కడికి రావడానికి అయితే ప్రయత్నించండి.